హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన ఇంటికి అనుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేదు అంటే సాయంత్రం ఏవైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఇంట్లో ఏమీ లేకపోయినా ఒక నాలుగు ఉల్లిపాయలు ఉంటే సరిపోతుందండి. ఈ మంచి స్నాక్ ఐటెంని మనం తయారు చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదండి, పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దానికన్నా ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక నాలుగు ఉల్లిపాయలు కొంచెం మీడియం సైజు ఉన్నవి వీలైనంత సన్నగా ఇలా చీరకల్లాగా చీరుకొని ఒకసారి విడివిడిగా చేసేసుకోండి చేత్తో. దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పౌడరు, అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకునే అన్ని ఉల్లిపాయలు పట్టేలాగా ఒకసారి అలా బాగా కలిపే కలిపే ఉల్లిపాయలు అనేవి మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇవన్నీ బాగా ఇలా కలిపేయాలన్నమాట. ఈ వీటిలో కలిపేసిన తర్వాత మనం దీంట్లో వన్ అండ్ హాఫ్ స్పూను శనగపిండి వేస్తున్నానండి. అలాగే మనం ఏ స్పూన్తో వేసామో అదే స్పూన్తో ఒక స్పూన్ వరకు వరిపిండి వేస్తున్నాను, బియ్యపిండి. ఇవి వేసిన తర్వాత వీటిని కూడా చక్కగా ఉల్లిపాయ ముక్కలు మొత్తం పట్టేలా కలిపేసేయండి. అస్సలు వాటర్ వేయొద్దండి. ఉల్లిపాయలో మనము ఇలా పిసుకుతాం కదా, అప్పుడు దాని నుంచే తడి అనేది వస్తుంది. ముందుగా ఆ తడితో బాగా కలిపేసేయండి. అలా కలిపిన తర్వాత మీకు గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా వీడియోలో టైట్గా ఉండాలండి పిండి, బాగా పల్చగా లేకుండా చూసుకోండి. మనం చేత్తో తీసుకున్నప్పుడు ఇలా ఉండలా రావాలన్నమాట. ఇప్పుడు మనము దీన్ని ఇలా ఒక చెక్కలాగా ఒత్తేసుకోండి. ఇలా మనకు కావాల్సినన్ని చక్కగా చేసేసుకోండి. ఒకవేళ మీకు పిండి చేతికి అంటుకుంటుంది అనిపిస్తే కొన్ని వాటర్తో తడి చేసుకొని అలా చేతి మీద పెట్టేసుకొని ఇలా కొంచెం మందంగా ఒత్తండి, మరీ సన్నగా కాదండి, అలాగని మరీ లావుగా కాకుండా ఇలా మీకు కావాల్సినన్ని ఒత్తేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టి ఆయిల్ వేసి బాగా వేడవ్వనివ్వకండి, మీడియంగా వేడైతే సరిపోతుంది. బాగా వేడి వేస్తే మనము ఉల్లిపాయ పైన అనేది మాడిపోతుంది, లోపల అనేది కుక్ అవ్వదు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనము వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా బబుల్స్ అన్నీ పోయాక నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి అలా తిప్పేసుకున్నారనుకోండి, మీకు మంచి కలర్ వస్తుందన్నమాట. ఈవెన్గా ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల కుక్ అవ్వవు, ఆనియన్స్ పైన అనేది మాడిపోతాయి అన్నమాట. కాబట్టి ఫ్రై చేసుకోవడం ఒక్కటి కొంచెం జాగ్రత్తగా చేసేసుకోండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసాయో. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకో చేసుకో మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరిచ్చే ఒక్క లైక్ మన వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మాకు చేసే వాళ్ళకు కూడా చాలా బూస్టింగ్గా ఉంటుందండి. మీకు తెలియదు అది. చూస్తున్న వారు ఒక్కసారి నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా నచ్చితే కామెంట్ చేయండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నారనుకోండి, చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే మనకి ఈ వడలు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా ఉంటాయండి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. పదంటే పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి చూడ్డానికి. చూడ్డానికే కాదండి, తింటే కూడా చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you.